హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to SAIPRIYAVIJAYVLOGS. మీరైతే ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మా చైత్ర బాబా పుట్టినరోజు ఫ్రెండ్స్. మీరు అందరైతే విచ్చేసి ఆమెను ఆశీర్వదించండి. మా ప్రేమానురాగాలకు పుట్టిన మొదటి బిడ్డ అన్నమాట. మా వల్ల అయితే మాట్లాడకపోతుండే, ఈమె పుట్టినప్పటి నుంచే మాట్లాడిందనమాట. మాది లవ్ మ్యారేజ్ కదా, మా వాళ్ళు ఎవరు మాట్లాడలేదన్నమాట. ఈమె పుట్టినప్పటి నుంచే మాట్లాడిండ్రు.
ఎందుకు ఏడుస్తాను? ఏడుచుకుని నవ్వుతాను చూడండి.
లేదు నాకు
అంటే మా ఫస్ట్ అన్నట్టు మాతో ఎవరు మాట్లాడకపోతే మా ఇంట్లో కానీ ఇలా ఇంట్లో కానీ. సో పాప ఇట్లా అయిందని తెలిసే వరకు అందరూ అయితే రెండు ఫ్యామిలీస్ అయితే కలిసిపోయినట్టు. సో అందుకోసం మా ఆవిడైతే ఎమోషనల్ ఫీల్ అవుతుంది, నవ్వుతూ ఏడిపోతుంది ఆమె చూడండి. ఇవైతే పాప కోసం తీసుకొచ్చిన డ్రెస్.
ఇదైతే మా డాడీ తెచ్చిన డ్రెస్, ఇది మా ఆయన తెచ్చిన డ్రెస్. ఇప్పుడు ఏది వేసుకుంటుందో ఆమెకి తెలియదు, ఏదేమంటే అది వేస్తా ఫ్రెండ్. ఆమె అయితే స్కూల్కి వెళ్తుంది. 3 డేస్ హాలిడేస్ ఉండే. ఈ రోజు అయితే స్కూల్ ఉన్నదిగా, వెళ్ళక తప్పదు కదా. నేనైతే ఏం పంచి పెట్టాలా అని ఆలోచిస్తాను. అక్కడ చాక్లెట్ పంచి పెట్టు అంటే సరే సరే మమ్మీ అంటాను. ఇప్పుడు గడబడి చేస్తాను. ఆమె కోసం అయితే వంట అయితే రెడీ చేసిన ఫ్రెండ్. ఇది అన్నము, నేనేమంటా బెండకాయ
సాయంత్రం స్పెషల్ స్పెషల్ వండుతాడు మా ఆవిడ. ఇప్పుడైతే బెండకాయ కర్రీ. ఏంది
చారు. అవి గణేష్ తీసుకెళ్ళాలంటే ఆ తాత తీసుకురా.
గుడాలు పెట్టినా
గుడాలు పెట్టి ఈమె పడుకునే ఉంది.
పడుకొని ఉంది ఆమె అయితే.
ఇప్పుడు లేస్తే లేదు.
ఇప్పుడు లేస్తే
ఈమె అయితే రెడీ అవుతా.
అబ్బా పోయింది.
ఏం పోయింది? ఏం పోలే, అట్టిగానే నువ్వు పెట్టిన.
ఉందా?
ఇదైతే తర్వాత కేక్ కట్ చేసేటప్పుడు వేసుకుంటా, ఇప్పుడు వేసుకోను అన్నది. వాళ్ళ తాత తెచ్చింది వేసుకుంటారట, వేసుకున్నా. నిలబడి ఒకసారి నిలబడి,
అది చల్ల అవుతుంది, మొత్తం కాలికే వేస్తుంది. అది చూడు లంగా
సరే సాయంత్రం వేసుకోండి, సాయంత్రం.
సాయంత్రం వేసుకో కేక్ కట్ చేసేటప్పుడు. ఇది కూడా బాగుంది చిన్న, బాగానే ఉంది. నాకు ఒక్కటి తీసుకోవాలి.
ఇట్లాంటిదా?
ఇట్లాంటిది ఎట్లా వేసుకుంటా నేను?
మీ నాన్న చెప్పు.
మా నాన్న నాకు తీసుకురాడు, వీళ్ళకి తీసుకొస్తాడు. నువ్వేనా కనపడతలేదు సరిగ్గా.
అక్కడుంది పో.
మంచిదా బేటా?
ఇక్కడ పెట్టిన
తెలియదా?
తెలియదు. కూర్చో, అన్నం తినేది ఉన్నావు మళ్ళా. బర్త్డే అని అన్నం తినకుండా పోతావు లేకుంటే. ఆమె అయితే ఇంకా లేవలేదు.
ఫోను
ఈమె కథ ఫస్ట్ ఆమె ఎందుకు చెప్తలేదు అంటాంది. సాయంత్రం మీరు చెప్పకండి, ఆమెని చెప్పాలి అంటాంది. చెల్లె అట.
ఏంటిది?
ఏమంటాను? ఇంత ఎందుకు దిగుతావు?
కేక్ తీసుకురా వద్దా? వద్దా?
చిన్నదా పెద్దదా? చిన్న సరిపోలేదా? చెల్లి బర్త్డేకి సరిపోలేదు అందరికి. నువ్వు అటు ఇటు కాకు మరి, జుట్టు మంచిగా రాదు. పెద్దది అంటే ఎంత? నీ అంత పెద్దది తీసుకురా. నీళ్ళు పడుతున్నావా? వస్తున్నాయి.
వస్తున్నాయి.
ఇగో ఈమెకైతే అన్నం తినబెడుతున్నా. తిను అంటే నువ్వే తినబెట్టు అన్నది. నేను నీళ్ళు పడతా అంటే ఆమె అయితే ఇంకా లేవలే. కడిగినా నువ్వు ముఖం?
కడగలే ఇంకా, నీళ్ళు పడుతున్నా.
తిని చూసేవన్నా.
కడుగుతాను, కడుగుతా కానీ.
ఎట్లున్నది బేటా?
ఇది బాగుందా?
కొత్త కారం అందుకే తినమని.
మొన్న తీసుకొచ్చిందా? వర్షాన్ని తీసుకొచ్చి పట్టినావా?
ఆ?
వర్షాన్ని తీసుకొచ్చింది చూడు, అదే.
అదే. కూర ఎర్రగా కనబడుతుంది.
కారం ఉందా బేట బాగా? ఆ?
లేదు అంటాంది, ఊ అంటాంది, ఏమంటాంది? ఇట్లా ఊపుతాంది తల ఎంత బాగున్నది. మీ క్లాస్లో ఎంతమంది ఉంటారు? అవి ముదిరినవి ఉన్నాయి. సెవెన్ మెంబర్స్ ఉన్నారా? చాక్లెట్స్ సెవెన్ తీసుకెళ్ళు మరి. ఆ? పట్టు. వేడిగా ఉన్నది అన్నం, కూర చల్లారింది కానీ. మూడు రోజులు తొందర లేవలే, ఈరోజు అయితే తొందర లేచింది. స్కూల్ ఉందని అలారం మోగేసరికి లేచి. ఆమెను లేపుతావా?
లేపుతా. ముఖం కడుగుతాను నేను ఫస్ట్.
కడుగు. ఇది పెట్టు, పైన పెట్టు. పేటిఎం కూడా ఇప్పుడు అయితలేదు కానీ.
అయిపోయింది. ఏం పెడతారు బేటా? ఏందా?
చాక్లెట్.
ఎవరికి ఇస్తావు?
ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్కా? ఎంతమంది ఫ్రెండ్స్?
ఫ్రెండ్స్, టూ, త్రీ మెంబర్స్.
ఎవరెవరు?
రియాన్ష్. ఇంకా ఆద్విక్.
అందరికి ఇచ్చేయా? అది రెడీ అయిపోయింది పాప వెళ్ళడానికి అయితే. ఆటో కోసం వెయిటింగ్ అన్నమాట. ఆటో వస్తే వెళ్ళిపోతే పాపని. మా ఆవిడైతే చైతు కృతిక పాప లేచింది. ఎటు పోయారు చిన్నా? చేస్తాను.
బట్టలు పెడతాను.
ఆ?
బట్టలు పెడతాను.
మొత్తం అయితే పడేసింది కింద మా ఆవిడ.
పొట్టి దాని బట్టలు. నీకు వస్తుందా ఇది? రాదు.
ఎప్పుడో ఇవి పెట్టలే మరి నువ్వు?
నాకు గుర్తే లేకుండా. ఇవే వస్తాయి, ఇవి మళ్ళీ ఎప్పుడైనా పనికి వస్తాయి మళ్ళీ. ఎందుకు నవ్వుతాను? ఇవే కొత్త డ్రెస్ అట, నువ్వు కొని తేవద్దా ఇద్దరికి?
ఉన్నది, ఉన్నది. ఓ, స్నానం చేసి వేసావు, స్నానం చేసి, స్నానం చేసుకుని వేసుకున్నా.
తోసి పట్టుకో, మనం తాగుదాం. రోజు నీళ్ళు తోస్, తోస్. నో, నో. నీళ్ళు పెడతా. నీళ్ళు పట్టే ఉన్నాయి, ఇవి పట్టు కొంచెం.
ఇట్రా బయట, ఇట్రా.
ఆటో కోసం వెయిట్ చేస్తాను అక్కడ మా పాప. 30. వస్తది, ఇట్రా నువ్వు. చైత్ర, ఇట్రా. వస్తది ఆటో, రా నువ్వు. బాయ్ చెప్పు. బాయ్. మంచిగా కూర్చో. పోతాంది. అక్క. నువ్వు పోతావా స్కూల్కి? పోతావా? పోవా?